Welcome to Drishyam news. ప్రస్తుతం మనం నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలం మంగళ్ పహాడ్ గ్రామంలో ఉన్నాం. ఇక్కడ సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేసినటువంటి అరుగుల వనజ నాగరాజు గారితో ఉన్నాం. వాళ్ళని పరిచయం చేసుకుందాం. నమస్తే మేడం.
నమస్కారం అండి.
మేడం, మీరు గతంలో కూడా ఎంపీటీసీగా కూడా ఇక్కడ గెలవడం జరిగింది. అప్పుడు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు? అలాగే ఇప్పుడు సర్పంచ్ గా కూడా నామినేషన్ వేశారు, ఎలా అనిపిస్తుంది?
మేడం, నా పేరు వనజ. నేను ఇక్కడ సర్పంచ్గా నామినేషన్ చేశాను. మాకు ఉంగరం గుర్తు వచ్చింది. మేము ఇంతకుముందు 5 years back కూడా మా ఆయన అరుగుల నాగరాజు సర్పంచ్గా పోటీ చేశాము. అది తక్కువ మెజారిటీతో స్వల్ప ఓట్లతో ఓడిపోవడం జరిగింది.
ఓకే.
దాని వెంబడే మేము ఎంపీటీసీగా వేశాము. ఎంపీటీసీ చేసిన వెంబడే మా గ్రామస్తుల అందరి సహకారంతో మేము ఎంపీటీసీగా గెలిచాము.
ఓకే.
కాకపోతే మాకు కరోనా టైం అప్పుడు టైం లేకుండే గ్రామాభివృద్ధి కోసము 3 years అందులో పోయింది. కరోనా టైంలో ఉన్న 2 years సాధ్యమైనంత వరకు ట్రై చేశాము. తక్కువ పనులు చేశాము వాస్తవంగా, ఎందుకంటే 3 years మాకు కరోనాలో పోయింది కాబట్టి.
ఓకే.
అయితే మరి 2 years కూడా మేము సీసీలు వేసాము, డ్రైన్లు కట్టించాము, మండల్ ఫండ్స్ నుంచి జెడ్పీ ఫండ్స్ నుంచి మండల్ కట్టించాము. మళ్ళీ 2 మోటార్లు కూడా వేయించాము. మేము హనుమల గుడి దగ్గర ఒక మోటార్ వేయించాము, అక్కడ కామయ్య దగ్గర స్టార్టింగ్లో ఒక మోటార్ వేయించాము. మా వంతుగా మేము కృషి చేసాము ఎంపీటీసీగా అతి తక్కువ సమయంలో అయినా.
ఓకే. అదే విధంగా ఈరోజు చివరి రోజు ప్రచారం కదా, ఎలా జరుగుతుంది?
అవును
ఎలా ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది?
మేడం, మేము ఇప్పుడు స్టార్టింగ్ నామినేషన్ వేసిన నుంచి కూడా ప్రచారం చేస్తున్నాము. విశిష్ట స్పందన వస్తుంది. గ్రామంలో అందరు కూడా, గ్రామస్తులు అందరూ, యువత, పెద్దవాళ్ళు అందరు కూడా సపోర్ట్ చేస్తున్నారు. ప్రచారంలో భాగంగా అందరూ వస్తున్నారు. మరి మేము ఇప్పుడు వీధులలోకి వెళ్తున్నాం వార్డ్ మెంబర్స్కి. మరి మేము వెళ్తున్నాం కాబట్టి వాళ్ళ సమస్యలు మాకు చెప్పుకోవడం జరుగుతుంది. అంటే వాళ్ళకు ఉన్న సమస్యలు డ్రైన్లు కానీ, సీసీలు కానీ, స్తంభాలు కానీ, వైరింగు అవి ఇవి. మరి మాకు గెలిపిస్తే మేము కంపల్సరీ గెలిచిన తర్వాత అవన్నీ తీరుస్తామని కూడా చెప్పడం జరుగుతుంది మేడం.
అదే విధంగా ఎంపీటీసీగా ఉన్నప్పుడు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఇప్పుడు సర్పంచ్గా మీకు బాధ్యత స్వీకరించిన తర్వాత ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయబోతున్నారు?
మేము ఇప్పుడు సర్పంచ్ విన్ అయిన తర్వాత గ్రామ అభివృద్ధి కోసం కృషి చేస్తాం మేడం. ఎందుకంటే గ్రామస్తులు అందరి సహకారంతో గ్రామంలో వచ్చిన ఫండ్స్ని తప్పకుండా ఏ వీధిలో ఏది ప్రాబ్లం ఉంది, మెయిన్ మేజర్గా ఏ Major problems first స్టార్టింగ్లో మేజర్ ప్రాబ్లమ్స్ కంపల్సరీ తీరుస్తాము.
Major problems.
ఎక్కువ అంటే సీసీలు డ్రైన్లే ఉన్నాయి. కొత్త ప్లాట్లలో అయితే సీసీలు డ్రైన్లు లేవు, అంటే అది కొత్త ఇందిరమ్మ ఇండ్లు అయినాయి అక్కడ. మరి అవి మేము కంపల్సరీ చేస్తామని చెప్తున్నాము. మరి ఇక్కడ మా హయాంలో కూడా ఇప్పుడు మా ఈ పంచాయతీ గోదాములు వివిధ అన్నీ కూడా కావడం జరిగింది పెద్ద మొత్తంలో. ఇప్పుడు ఉన్నాయంటే సీసీలు డ్రైన్లు అవి ఉన్నాయి మేడం. అవి తప్పకుండా వచ్చిన తర్వాత గ్రామస్తుల సహకారంతో మనకు వచ్చిన ఫండ్స్తో, మండల్ ఫండ్స్ కానీ, జెడ్పీ ఫండ్స్ కానీ, మనకు వచ్చిన నిధులతో కానీ మళ్ళీ గ్రామస్తులు అందరి సహకారంతో మేము అభివృద్ధి చేస్తామని హామీ ఇస్తున్నాను మేడం.
అంతేకాకుండా ఇప్పుడు ఒక మహిళా అభ్యర్థిగా మీరు పోటీలో నిలబడ్డారు. మహిళలందరికీ ఏదైనా చెప్పాలనుకుంటున్నారు?
మహిళ అందరికీ అంటే ఇప్పుడు మెయిన్ మహిళకు అంటే ఇక్కడ ఎక్కువ బీడీ కార్మికులే ఉన్నారు. వాళ్ళకి మెయిన్ పాయింట్ పింఛన్స్ అని మాట్లాడుతున్నారు మేడం. వాళ్ళకి తప్పకుండా మా విన్ అయిన తర్వాత పింఛన్లు చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఇప్పుడు విండోస్ పింఛన్స్ కూడా చాలా మందికి సంవత్సరాలు అవుతున్నాయి కానీ ఇంకా రాలేదు. ఆ విండోస్ పింఛన్ కూడా చేస్తామని చెప్తున్నాను.
అదే విధంగా గ్రామస్తులకు ఏం చేయాలనుకుంటున్నారు?
మేడం? ఇప్పుడు పారిశుద్ధ్యంగా సరిగ్గా లేక ఆరోగ్యం బాగుంటలేవు కదా, అలాంటి వాళ్ళకు హెల్త్ క్యాంపులు మెయింటైన్ చేస్తాం. అప్పుడప్పుడు హెల్త్ క్యాంపులు కూడా పెట్టిస్తాం.
అదే విధంగా మీరు ఆల్రెడీ ఎంపీటీసీగా పోటీ చేశారు, గెలిచారు. ఇప్పుడు సర్పంచ్ అభ్యర్థిగా మళ్ళీ పోటీ చేయడానికి కారణం ఏంటి? అంటే ఎంపీటీసీగా ఉన్నప్పుడు కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేశారు, సర్పంచ్గా మళ్ళీ ఎంపీటీసీ కావచ్చు కదా, మళ్ళీ సర్పంచ్ ఎందుకు నామినేషన్ వేశారు, కారణం ఏంటి?
అంటే ఎంపీటీసీగా మనం పూర్తి మొత్తంలో అభివృద్ధి చేయలేకపోయాం మేడం.
ఓకే.
అందుకనే ఇప్పుడు సర్పంచ్గా ఎన్నికై పూర్తిగా అభివృద్ధి చేద్దామని. అంటే అప్పుడు కొంచెమే టైం ఉండే మాకు, 2 years time ఉండే వాస్తవంగా. అప్పుడు చేయలేని పనులు కాబట్టి ఇప్పుడు సర్పంచ్గా మరి గ్రామ అభివృద్ధికి తోడ్పడతానని చేస్తున్నాను. ఎంపీటీసీగా గ్రామానికి కొద్ది మొత్తంలో నేను అభివృద్ధి చేశాను. అదేవిధంగా మీరు తక్కువ సమయంలో కొద్ది మొత్తమే చేశారు. మీరు సర్పంచ్ అయితే ఇంకా గ్రామ అభివృద్ధి జరుగుతుందని గ్రామస్తులు అందరి సహకారంతో, అలాగే యువత నా వెంటే ఉంటున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వెయ్యాలి సర్పంచ్ చేస్తే ఇంకా గ్రామ అభివృద్ధి జరుగుతుంది అని చెప్పడం జరిగింది. అదేవిధంగా నేను కూడా గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని మరి సర్పంచ్గా వేయడం జరిగింది మేడం.
ఒక మహిళా అభ్యర్థిగా మీరు గ్రామంలో నిల్చోవడం జరిగింది సర్పంచ్గా. ఇప్పుడు గెలిచిన తర్వాత మహిళల కోసం, అలాగే నిరుద్యోగుల కోసం, యువత కోసం ఏదైనా చేయాలనుకుంటున్నారా?
యువత కోసం అంటే మేము గెలిచిన తర్వాత ఇప్పుడు సమ్మర్ క్యాంపులు, ఏదైనా కుట్టు మిషన్ అల్లికలు ఉంటాయి కదా, అవి ఇప్పిస్తామని చెప్తున్నాము. అలాగే ఇప్పుడు ఎక్కువ మంది బిల్లు తక్కువ చేశారు. ఏదైనా ఉపాధి ఇంట్లో ఉండి మహిళలు ఎటు బయటకు వెళ్ళకుండా ఏదైనా క్యాంపులు, కుట్టు మిషన్లు, అల్లికలు ఇవైనా పెట్టిస్తాము
ఓకే. చివరిగా గ్రామస్తులకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
మేడం. మాకు ఉంగరం గుర్తు వచ్చింది. ఉంగరం గుర్తుకు ఓటేసి గ్రామస్తులు అందరూ, పెద్దలు అందరూ కూడా ఆలోచించి ఉంగరం గుర్తుకు ఓటేసి మరి ఇలాంటి ఇప్పుడు వచ్చిన సమస్యలన్నీ కూడా అధికారులతో మాట్లాడి, ప్రభుత్వంతో మాట్లాడి, ఇప్పుడు నిధులు కానీ ఇప్పుడు అన్ని చెప్పిన సమస్యలన్నీ కూడా తప్పకుండా తీరుస్తానని చెప్తున్నాను. మరి గ్రామానికి ఒక నాయకురాలుగా కాకుండా ఒక సేవకురాలుగా ఉంటానని, మరి అందరూ కూడా గ్రామస్తులు నాపై ఉంచి ఒక భారీ మెజారిటీతో గెలిపిస్తారని అమ్మలు, అక్కలు, అన్నలు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఉంగరం గుర్తుకు ఓటేసి భారీ మెజారిటీతో గెలిపిస్తారని నమస్కారం చేస్తున్నాను.